కాలుష్య నివారణ చర్యలు వెంటనే, కాలుష్య నివారణ చర్యలు వెంటనే, బూడిద లోడింగ్ లో స్థానికులకు స్థానం వెంటనే, బూడిద లోడింగ్ లో స్థానికుల స్థానం వెంటనే, సిఎస్ఆర్ నిధులు వెంటనే, సిఎస్ఆర్ నిధులు వెంటనే.
గాంధీ గారు ఉన్నారు మనతో పాటు, Mylavaram నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఒకసారి మాట్లాడదాం. ఏంటి గాంధీ గారు, ఈ దీక్షల్లోనే కలవాల్సిన పరిస్థితులు, ఇంత పెద్ద నియోజకవర్గంలో కనీసం తాగునీళ్లు లేని పరిస్థితి, ఉన్న బూడిద నీళ్లు తాగాల్సిన పరిస్థితులు, ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది పూర్తిగా ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు ఈ అధికారులు. వాళ్ళకి ప్రజా సమస్యలు గాలికి వదిలేసి వాళ్ళకి ఏదైతే నెల నెల మాకు జీతాలు వస్తే చాలులే, ఎవరు ఎట్టుపోతే మాకే అనే నిర్లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తున్నారు అనేది చాలా స్పష్టంగా ఇక్కడ కనపడతా ఉంది. అది ఒకళ్ళతో ఏలెత్తి చూపించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిరంతరం వాళ్ళ పనిలో భాగం అది. ఎక్కడ వాళ్ళ ఉత్పత్తితో పాటు ప్రజల అసౌకర్యం గురి కాకుండా జాగ్రత్త పడాల్సిన బాధ్యత అధికారులది. అక్కడ అటు పొల్యూషన్ వల్ల కానీ, ఇటు బూడిద వల్ల కానీ, వాళ్ళ వాయు కాలుష్యం ద్వారా ఆటోమేటిక్గా చర్మ వ్యాధులు, లంగ్స్ పాడైపోయి ఇబ్బందులు పడుతున్నాం గత నలభై ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఏమైపోయిందంటే నీటి కాలుష్యం కూడా తయారైంది దీనికి తోడు. అంటే వాళ్ళ నిర్లక్ష్యం ఏ స్థాయికి వచ్చేసిందంటే తాగే నీటిలో కూడా బూడిదతో కలిసే పరిస్థితి వచ్చినాక పట్టించుకునే స్థాయికి వాళ్ళు వచ్చేసారు. ఈ విధంగా వాళ్ళ నిర్లక్ష్యం అనేది చాలా స్పష్టంగా కనపడుతుంది. వీళ్ళకి తగ్గట్టు ఈ అధికార పార్టీ నాయకులు కూడా తూతూ మంత్రంగా కా మీ మీద మాట్లాడాం చేసామని చెప్పి తాత్కాలికంగా వాళ్ళకి ఏదో వినతిపత్రం ఇచ్చి చేదులుపుకుంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో అధికారుల్ని కూర్చోపెట్టి ఇగో ఈ ప్రాబ్లం, ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ బూడిద వస్తుంది, లేకపోతే ఈ టెక్నికల్ ప్రాబ్లం వల్ల గాల్లో ఈ బూడిద కలుస్తుంది, వీటి సమస్యను నివారించే ప్రక్రియ చేపట్టండి అని చెప్పి వాళ్ళని గట్టిగా వారించలేకపోతున్నారు. ఎందుకు వారించలేకపోతున్నారంటే ఈ అధికారులకి, ఈ వైసీపీ నాయకులకి ఆ బూడిదలో వాటాలు ఉన్నాయి. ఆ ఏదైతే బూడిద చెరువు ఉందో అందులో వీళ్ళు వ్యాపారం చేస్తున్నారు. గతంలో వీటీపీఎస్ వాళ్ళు ఆ బూడిదలో ఎవరికే మౌలిక వసతుల నిమిత్తం బూడిద ఉచితంగా కావాలంటే లోడ్ చేసి ఇచ్చేవాళ్ళు, వాళ్ళే మిషన్లు పెట్టి ట్రాన్స్పోర్ట్ వరకు ఎవరికి అవసరమైంది కొద్దీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే లారీకి వచ్చి మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు రేటు కేటాయించి దాన్ని ఒక వ్యాపార వస్తువులాగా తయారు చేసి వాళ్ళ ఇటు యాజమాన్యం అటు మన వైసీపీ నాయకులు ఇద్దరు కూడా కలిసి వ్యాపారం చేయడం వల్ల వీళ్ళు వాళ్ళ మీద ఒత్తిడి తేలేని పరిస్థితి కనపడుతూ ఉంది. దానివల్లే ఈ నిర్లక్ష్యానికి గురే వాళ్ళ ప్రజల అనారోగ్యానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది.
చివరిగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్ళబోతూ ఉన్నారా? ఈరోజు ఎంపీటీసీ తేజ ఒక నిరసన కార్యక్రమం తీసుకున్నారు, మీరంతా ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నారు, పోరాటాలు చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళబోతూ ఉన్నారు?
ఇది ఖచ్చితంగా నిరంతర పోరాటంలో భాగం. దీన్ని ఒక మూడు సంవత్సరాల క్రితం కూడా దీన్ని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన ఈ ఎప్పుడైతే మన కాన్స్టిట్యున్సీ పర్యటనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడికి వచ్చి ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తానని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది, నాదెండ్ల మనోహర్ గారు, కళ్యాణ్ గారు. అలాగే స్థానికంగా మేము పార్టీ పరంగా అనేక పర్యాయాలు మన తేజ కృష్ణ కానీ మేము కానీ స్థానిక నాయకులు అందరం కూడా యాజమాన్యాన్ని కలిసి ఎప్పటికప్పుడే వినతి పత్రాలు ఇచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం ఫైట్ చేస్తూ ఉన్నాం. వాళ్ళు కంటి తుడుపు చర్యగా మేము చేస్తాం, మీకు ఎటువంటి ఇబ్బందులు కలగమని చెప్పి మనం వాళ్ళు అయితే అశ్రద్ధ అనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ దీన్ని బట్టి ఖచ్చితంగా మళ్ళీ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని పెద్ద ఉద్యమంలాగా తీసుకొచ్చి ఏదైనా ఒక సమస్య పరిష్కారం అవ్వాలంటే అది ఉద్యమం ద్వారా అయితే అది చరిత్ర, ఆ చరిత్ర ప్రకారమే ఉద్యమాల ద్వారా ఆ సమస్య పరిష్కారం అయ్యే దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
కొంత అసందర్భమైన ఈ ప్రశ్న అడగక తప్పడం లేదు. మైలవరం ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ జనసేనలోకి రాబోతున్నారని చెప్పి కొంత సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. మీకేమైనా సమాచారం ఉందా?
మీరే చెప్తున్నారు అది సోషల్ మీడియా అని. సోషల్ మీడియా అంటే అది ఎవరు ఎట్టగా వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు రాసుకోవచ్చు. అందులో భాగంగా ఎవరో వ్యక్తిగతంగా రాసినటువంటి అభిప్రాయం అది. అటు ఇంతవరకు ఆయన వైసీపీకి రాజీనామా చేసిన సందర్భం లేదు, అలా అని చెప్పి జనసేన పార్టీ నాయకులు కలిసిన సందర్భం లేదు. కాబట్టి అదే సోషల్ మీడియా అది అసందర్భంగా చెప్పక తప్పదు.
చివరిగా మనతో పాటు టీడీపీ నాయకులు కూడా ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొన్న అయితే మీరు కళ్ళకు కట్టినట్టు అంతా చూపించారు, మమ్మల్ని కూడా తీసుకెళ్ళి బూడిద ఏ విధంగా కలుపుతూ ఉన్నారు, నీళ్లు ఎలా కలుషితమవుతున్నాయని. చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు ఈ నిరసన దీక్ష ద్వారా?
ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో అలాగే సోదరుడు తేజ, అలాగే వారితో పాటు ఇది ఉమ్మడి కార్యాచరణగా తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఏదైతే వీటీపీఎస్ యాజమాన్యం వలన ఈ ఎఫెక్టెడ్ గ్రామాలు ఏమైతే ఉన్నాయో వాళ్ళు ఏ విధంగా సఫర్ అవుతున్నారు ఈ పొల్యూషన్ వల్ల అనేది ప్రజలందరికీ కూడా తెలియజేయాలన్న ఉద్దేశం మీద ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటీపీఎస్ని ఒక ఆదాయ వనరుగా మాత్రమే చూస్తున్నారు. వీళ్ళు ఎంతసేపటికి ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా అటు ఆల్రెడీ ఇంతకుముందు వాయు కాలుష్యం కానీ ధ్వని కాలుష్యం కానీ జరిగేది. ఇటీవల త్రాగునీరుతో జల కాలుష్యం కూడా చేపట్టడం జరిగింది. అంటే వీళ్ళు ప్రజల్ని అన్ని రకాలుగా దోచుకోవాలన్న ఉద్దేశం మీద వాళ్ళ యొక్క ఆరోగ్యాలను కూడా ప్రాణంగా పెట్టి ఈ రోజున వీళ్ళు ముందుకెళ్ళడం జరుగుతుంది. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ఎఫెక్టెడ్ గ్రామాలతో పాటు మిగతా అందరూ కూడా వారికి బుద్ధి చెప్పే రోజులు కూడా తొందరలోనే ఉన్నాయి. తప్పనిసరిగా వీళ్ళు ఏదైతే డిమాండ్స్ అయితే చేస్తున్నారో ఆ డిమాండ్స్ నెరవేర్చాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఎందుకంటే ఈ వీటీపీఎస్ యాజమాన్యం స్టార్టింగ్లోనే ఫస్ట్లో ఇక్కడ ఇండస్ట్రీలు పెట్టేటప్పుడే నలభై రెండేళ్ల క్రితమే ఇక్కడ ఐదు కిలోమీటర్ల లోపు ఉచిత కరెంట్ ఇవ్వాలని చెప్పి ఆ రోజున డిమాండ్ పెట్టడం జరిగింది. దాన్ని కనుమరుగు చేశారు. ఇటీవల ఈ ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ ఇక్కడ మళ్ళీ పెట్టేటప్పుడు కూడా అప్పుడు కూడా పబ్లిక్ హీరింగ్లో కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఏ అయితే డిమాండ్స్ ప్రధానంగా ప్రజల నుంచి తెలియజేశారో వాటిల్లో సిఎస్ఆర్ నిధులు అనేవి ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి మూడు కోట్ల చొప్పున ఇస్తామని చెప్పి తెలియజేశారు. కానీ మొదట మూడు సంవత్సరాల వరకు ఇచ్చి తదనంతరం గత ఎనిమిది సంవత్సరాలుగా ఈ అమౌంట్ కూడా అనేది కూడా ఇవ్వట్లేదు. ఆరేడు నెలలుగా ఇవన్నీ కూడా ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. అలాగే ఏదైతే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతామని చెప్పి చెప్పారో ఆ హాస్పిటల్ని త్వరితగతిన పెట్టి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ఈ రోజున ప్రజలందరూ కూడా వివిధ రకాల వ్యాధులతో, చర్మ వ్యాధులతో, అలాగే మహిళలు గర్భస గర్భాశయ వ్యాధులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజున అందరూ కూడా ప్రజలందరూ కూడా వీటిల్లో అనుభవిస్తా ఈ బాధను అనేది పడుతున్నారు. కానీ ఈ ఈ అధికార పార్టీకి కానీ వీటీపీఎస్ యాజమాన్యం కానీ చేమకుట్టినట్టు కూడా లేదు. తప్పనిసరిగా ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్తించాలా, చెట్లు అనేవి పుష్కలంగా పెంచాలా, దానివల్ల పొల్యూషన్ తగ్గించాలా. అలాగే నాసిరకమైన బొగ్గు వాడటం వలన ఈ రోజున బూడిద అనేది ఎక్కువ వస్తుంది. అంటే ఏంటంటే వీళ్ళు మెయింటెనెన్స్ కూడా సరిగా లేదు వీటీపీఎస్ యాజమాన్యం. వాళ్ళు వీటీపీఎస్ యాజమాన్యం వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క అవినీతి కోసం, వాళ్ళ యొక్క కకృతుల కోసం, కమిషన్ కకృతి కోసం అధికార పార్టీతో కుమ్మక్కయ్యి ఈ రోజున యాష్ పాండ్లోకి వెళ్ళాల్సిన యాష్ పాండ్ను కూడా నిర్వీర్యం చేసి పైపులు లీకేజీలు చేసి అదంతా తీసుకొచ్చి ఇక్కడ సెక్యూరిటీ కాలనీలో మొన్న మీరు కూడా రావడం జరిగింది. అక్కడికి తీసుకొచ్చి స్టాక్ పాయింట్లు పెట్టి ఎక్కడెక్కడ స్టోరేజ్ అంతా కూడా ఇవన్నీ కూడా తీసుకెళ్ళి త్రాగునీళ్ళలో కలిపి అవన్నీ కూడా ఫిల్టర్ అవ్వక బెడ్లు దిక్క వాటర్ కూడా పదిహేను రోజుల పాటు వాటర్కి ఇబ్బంది గురి చేసి ఈ రకంగా అన్ని రకాలుగా ప్రజలను అనేది నిర్వీర్యం చేస్తున్నారు. ఇవన్నిటిని కూడా ప్రజలకు సమాధానం చెప్పే రోజు త్వరలోనే ఉండి, అలాగే ఏదైతే ఎలక్షన్ ముందు ఇక్కడ స్థానిక వైసీపీ ఎమ్మెల్యే వచ్చి వీళ్ళందరికీ కూడా పర్మి కా ఏదైతే టెంపరీ కార్మికులు ఉన్నారో వాళ్ళందరినీ పర్మిట్ చేస్తామని, వాళ్ళ యొక్క ఆదాయ వనరులు పెంచడానికి మేము ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేశారు. వాటిని కూడా వీళ్ళు వెనక్కి తీసుకున్నారు కాబట్టి రాబోయే రోజులు వీళ్ళందరూ వైసీపీకి బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నారు. Thank.